సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని నల్లవెల్లి పంచాయతీ ప్యారేనగర్ పరిసరాల ప్రాంతంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనుమతులు ఇప్పించిన కొందరు నాయకులు నేడు కాంగ్రెస్ పార్టీలో చేరి డంపింగ్ యార్డ్ నిర్మాణం చేపట్టొద్దు అంటూ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం విడ్డూరంగా ఉన్నదంటూ కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. ఈ సందర్భంగా మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పుట్ట నరసింహరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో డంపింగ్ యార్డు ఏర్పాటు కోసం పనిచేసిన నాయకులే నేడు ప్రజల్లో ఉనికిని కాపాడుకోవడానికి డంపింగ్ యార్డు వద్దంటూ వినతి పత్రాలు అందజేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దాసరి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, డంపింగ్ యార్డు ఏర్పాటుకు బీఆర్ఎస్ హయాంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టకపోయినప్పటికీ గత పాలకులు తప్పుడు నివేదికలు సృష్టించుకున్న పత్రాలపై మండల మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు సంతకాలు చేసి నేడు తెలియనట్టు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. పచ్చటి అటవీ వ్యవసాయ ఆధారితమైన ఈ ప్రాంతాన్ని కాలుష్య కోరల్లో నెట్టేస్తున్నారని అన్నారు. టీపీసీసీ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో డంపింగ్ యార్డు ఏర్పాటుకు అనుమతులు ఇచ్చినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్రాంతంలో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయొద్దని మంత్రి దామోదర రాజనరసింహకు గతంలోనే విజ్ఞప్తి చేసినట్టు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యవర్గ సభ్యుడు కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, నాయకులు మధ్య ప్రతాప్ రెడ్డి, నరేందర్ రెడ్డి, తులసీదాస్, గోవర్ధన్ గౌడ్, విజయ్ కుమార్, మహిపాల్ రెడ్డి, బాలుగౌడ్, రవీందర్ రెడ్డి, యాదగిరి, జంగారెడ్డి, రాజుగౌడ్, కృష్ణగౌడ్ ఉన్నారు.
ఈరోజు మొన్నటి వరకు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడనే ఉండి ఇక్కడనే తిరిగినప్పుడు ఒక్క లెటర్ ఇవ్వకపోతురి, డంప్యాడ్ వద్దనకపోతురి. ఈరోజు మా మంత్రి దామోదర్ అన్న అంటే జిల్లాకు పెద్ద మనిషి, ఒక ఉన్నత స్థాయి పదవి చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి చేసినోడు. ఆయన మేము ఆల్రెడీ ముందే గవర్నమెంట్ గెలవంగానే పోయి కలవడం జరిగింది. అన్న మాకు డంప్యాడ్ ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. దానికి అన్నగారు వెంబడే సానుకూలంగా స్పందించి కలెక్టర్కి చెప్పడం గిట్ట జరిగింది. ఇప్పుడు ఏందో కానీ వీళ్ళు ఉత్తగానే పిలుస్తురు పిలుస్తురు, వస్తుంది వస్తుంది అనుకుంటా లొల్లి పెట్టుకుంటా కాంగ్రెస్ గవర్నమెంట్ డంప్యాడ్ తెస్తుంది, మేమైతే ఆపుదాం అనుకుంటున్నాము, ఆపుతాము అని వాళ్ళు అనబట్టే ఆపేదేదో ముందే.
వారు మంజూరు చేసినటువంటి జాగా ఎకర చిల్లర రోడ్డు. అన్ని తప్పులు మీరు చేసి, అన్ని మోసాలు మీరు చేసి, మళ్ళీ ఒకరి పలుకులు పలుకుంటా మినిస్టర్ గారి దగ్గర పోయి మీరు చెప్పంగానే వినంగానే మమ్మల్ని ఏదో దూరం పెట్టే పరిస్థితి ఉండదు. మా సొంత తండ్రాసు ఉంటాడు. మీ లంగల దొంగల సోపతి కూడా ఆయన బాగా తెలుసు. టీఆర్ఎస్ సంగతి కూడా మా నాయకుడు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి మా గురువులు దామోదర్ రాజనరసింహ గారికి ఈ లంగలు ఇట్లా చేస్తారని ఫస్ట్ టైం మేము చెప్పినాం. ఈ గుమ్మడిదాల్లా ఇది ఏదైతే డంప్యాడ్ ఉందో డంప్యాడ్ వస్తుందన్నా ఇట్లా ఉందని మా ఇన్ఛార్జ్ గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారితో సహా మేమందరం మండల లీడర్లు అందరం కలిసి ఫస్ట్ టైం విన్నవించినాం. ఎందుకంటే మీరు చేసిన మంజూరు ఆయన మంజూరు చేసే దాని మీద గవర్నమెంట్ ఏదన్నా చూసిందేమో తప్ప ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎవరు కూడా దామన్న వ్యతిరేకం కాదు. దామన్న దాన్ని దూరం పెడతారని మేము నిజంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయన నమ్ముకొని మేము రాజకీయం చేస్తున్నాం, ఆయన నమ్ముకొని మేము రాజకీయ సమీకరణాల్లో ముంగడిపోతున్నాం.
ఏదైతే మీరు చేస్తున్నటువంటి నాటకాలు కొంతమంది పట్టబాజీ లంగలు లుచ్చలేదు దామోదర రాజనరసింహన్న గారికి చెప్తురట. నేను మళ్ళా మర్యాదతో చెప్తున్నా, మీరు రాజకీయం చేసి ఉంటే చేయొచ్చు, లేకపోతే ఇళ్ళ సంసారం చేసి ఇంకో దాంట్లో సంసారం చేసే రాజకీయ నాయకులం కాము. కడలు కట్టిన కాంగ్రెస్ వాదులం, పార్టీ అన్నా పార్టీ జెండా అన్నా పార్టీ కండువా అన్నా ప్రాణం ఇస్తాం. అట్లా అసలు కార్యకర్తలు ఈ గుమ్మడిదాలో ఉన్నారు. వీళ్ళ గురించి ఏదో చెప్తే దామన్న ఉల్టా అర్థం చేసుకునే మనిషి కాదు. దయచేసి అటు ఇటు కాకుండా చెక్కగాల లెక్క కాకుండా ఒక పార్టీ కార్యకర్త లెక్క ఉండండి, పార్టీని నిలబెట్టండి. ఆ చెట్టుని నీళ్ళు పోసి 132 సంవత్సరాల సంది కాపాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద బురద చల్లే ప్రయత్నం చేయకండి. మీ బురద చల్లినా వృధా అవుతుంది. దయచేసి దామన్న గారు కూడా మాకు క్లియర్ కట్గా చెప్పిండ్రు, ఏదైతే ప్రజలు అక్కడ ఉన్నా విన్నపాన్ని మేము స్వీకరిస్తాం తప్ప విన్నపానికి వ్యతిరేకించే పరిస్థితి లేదని చెప్పిండు. అదే దామన్న మా గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారి మాట మీద మేము కట్టుబడి ఈరోజు ఆయన మాట మీద నిలబడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
52 ఎకరాల భూమిని గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు మినిస్టర్ ఎవరున్నారు? మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ గారు పత్రికాముఖంగా ప్యారనగర్ గ్రామంలో డంప్ యార్డు ఏర్పాటు చేస్తున్నామనే విషయాన్ని కూడా పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. మరి సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ మరి అందరు చదివారు మొత్తం ఆయన స్టేట్మెంట్ను. మరి ఇప్పుడేమో టీఆర్ఎస్ వాళ్ళు మేమేదో ఆపుతున్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకోవడం సరైన విధానం కాదు. మేమేమంటున్నామంటే ఇక్కడ ఎవరైతే చేసిరో వాళ్ళను ప్రజలు నిలదీస్తారు. మరి ఈనాడు మేము గతంలో పంచాయతీ మెంబర్ నుండి ముఖ్యమంత్రి దాకా వాళ్ళు ఉన్నప్పుడు శాంక్షన్ ఎవరి పీరియడ్ అయింది, ఇవన్నీ ఉన్నాయి సాక్ష్యాలు. ఇవి ఆఫీసులలో ఉన్నాయి, కలెక్టరేట్లు ఉన్నది, ఎంఆర్ఓ ఆఫీసులు ఉంది, ఆర్డీఓ ఆఫీసులు ఉంది, జేసీ దగ్గర ఉంది, డిఎఫ్ఓ ఆఫీసులు ఉంది. మేము గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికైనా మా నాయకులతోటి మరి మేము రిప్రజెంటేషన్స్ కలెక్టర్ గారికి స్వయంగా కలిసి ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో ఆందోళన కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది. దాని ద్వారానే ఈరోజు ఇక్కడ.